అనగా అనగా ఒక గ్రామం దగ్గరలో ఒక తక్షకుడు అనే ఒక నాగుపాము ఉండేది. ఇది గ్రామంలోనికి వెళ్ళి ప్రజలను కాటేసి చంపేస్తూ ఉండేది. ఇది దీనికి భయపడిన ప్రజలు ఒకసారి అటుగా వచ్చిన సాధువును కలిసి విషయం చెప్పారు. సాధువు నేనున్నాను, మీకేం భయం లేదని చెప్పాడు. సాధువు తక్షకుని దగ్గరికి వెళ్ళి, నువ్వు ఇలా చేయకూడదు, నువ్వు చేస్తుంది ఏం బాగోలేదు, పుణ్యాన్ని సంపాదించుకో, మంచిగా ఉండు అని చెప్పాడు. అంతటా తక్షకుడు ఆ విధంగా చేయడం మొదలుపెట్టాడు. ఇది తెలుసుకున్న ప్రజలు దాన్ని కర్రలతో కొట్టి ఎన్నో బాధలు పెట్టి గాయపరిచేవారు. తర్వాత చాలా దీనస్థితిలో ఉన్న తక్షకుని వద్దకు సాధువు వచ్చి, అయ్యో నువ్వు ఇలా ఎందుకు చేశావు, నీ దగ్గరికి వస్తే మాత్రం నువ్వు బుసలు కొట్టడం మానకు, నిన్ను నువ్వు కాపాడుకో అని చెప్పాడు. అప్పటి నుంచి తక్షకుడు సాధువు చెప్పిన మాటలు విని తన సంసారంతో ఎంతో హాయిగా గడపసాగాడు.